స్వాగతం సుస్వాగతం. దేవుడి రూపులు అయినటువంటి తల్లిదండ్రులకు స్వాగతం. స్వాగతం సుస్వాగతం. వెంటే ఉండి భుజమును తట్టే గ్రామ పెద్దలకు స్వాగతం. వెంటే ఉండి భుజమును తట్టే గ్రామ పెద్దలకు స్వాగతం. స్వాగతం సుస్వాగతం. ఒకే పిలుపుకు ఇక్కడికొచ్చిన మీ అందరికీ స్వాగతం.
ఒకే పిలుపుకు ఇక్కడికొచ్చిన మీ అందరికీ స్వాగతం.
స్వాగతం సుస్వాగతం. కులమత భేదం చూడని మనుషులందరికీ స్వాగతం.
కులమత భేదం చూడని మనుషులందరికీ స్వాగతం.
స్వాగతం సుస్వాగతం. చదువుల తల్లి కొలువై ఉండే మా బడికే స్వాగతం.
చదువుల తల్లి కొలువై ఉండే మా బడికే స్వాగతం.
స్వాగతం సుస్వాగతం. రాతలతోటి తలరాతలు మార్చే బడికే స్వాగతం.
రాతలతోటి తలరాతలు మార్చే బడికే స్వాగతం.
మా మంచి కోసం విచ్చే మీ అందరికీ పేరు పేరునా ఇదే మా స్వాగతం.
మీ అందరికీ పేరు పేరున ఇదే మా స్వాగతం.
స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం.
ఇవన్నీ అటల్ టింకరింగ్ ప్రోడక్ట్స్ అన్నమాట. ఇవి వర్క్షాప్ జరిగినప్పుడు జరిగిన ఎక్స్పెరిమెంట్స్ అన్నీ కూడా, డివైజులు అన్నీ కూడా తీసుకొని వచ్చి ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ఈ ఇది రెయిన్ రెయిన్ డిటెక్టర్.
రెయిన్ డిటెక్టర్.
అది మనం పైన రే రెయిన్ వచ్చినప్పుడు దాని మీద వాటర్ డ్రాప్లెట్స్ పడినప్పుడు మనకు బజర్ మోగుతుంది. ఇది జాయ్స్టిక్స్. మనము ఏదైనా టోల్ గేట్స్ దగ్గర అట్లా మామూలుగా ఇవి ఉంటాయి, అంటే ఎవరైనా దొంగలు వచ్చినప్పుడు కానీ ఏదైనా మన సేఫ్టీ కోసం పెట్టచ్చు.
ఏమైనా దగ్గరకు వస్తే ఇది బజర్ మోగుతుంది. దొంగలు వచ్చినప్పుడు కానీ ఇది బజర్ బజర్ మోగుతుంది.
దాని దగ్గరికి మనుషులు వచ్చినప్పుడు అది బజర్ మోగుతుంది, లేకపోతే లేదు. స్టిక్, బ్లైండ్ స్టిక్.
నైట్ స్టిక్ దీనికి రేడియస్ ఉంటుంది ఫిఫ్టీన్ మీటర్స్.
దీన్ని ఇది ఇది పట్టుకో, ఇది ఇది పట్టుకో.
ఇది ఎవరైనా దగ్గరకు వస్తే అరుస్తుంది, బజర్ మోగుతుంది.
అంటే మనకి ఏదైనా అబ్స్ట్రాక్ట్, ఏదైనా కారు కానీ
బ్లైండ్ వాళ్ళు ఎవరైనా ముందర దాటనికి కూడా ఏమన్నా ముందర ఎవరైనా వస్తే కానీ ఇది బజర్ మోగుతుంది, దేనికైనా వస్తుంది.
నమస్తే అందరికి. ఇక్కడ కొన్ని మ్యాథ్స్ ఎగ్జిబిట్స్ తయారు చేసినారు పిల్లలు. ఇది వచ్చేసి టైప్స్ ఆఫ్ యాంగిల్స్ గురించి చెప్పడానికి, తర్వాత ఇది హైట్స్ అండ్ డిస్టెన్సెస్ కనుక్కోవడానికి ఉపయోగపడుతుంది టెన్త్ క్లాస్ ట్రిగ్నామెట్రీ చాప్టర్ గురించి. ఇది టైప్స్ ఆఫ్ గ్రాఫ్స్ చూపించడానికి ఉపయోగపడుతుంది. తర్వాత ఇది వచ్చేసి డివిజన్ మిషన్ అన్నమాట. డివిజన్ మిషన్ డివిజన్ ఎట్లా చేయాలనో సిక్స్త్ క్లాస్ పిల్లలకి, అంత చిన్న పిల్లలకి నేర్పించడానికి ఉపయోగపడుతుంది. ఇది వచ్చేసి ఆల్జిబ్రిక్ ఐడెంటిటీస్ నేర్పించడానికి పిల్లలకి ఇది వర్కింగ్ మోడల్. ఒక నిమిషం, ఇది ఇటు ఉండాలి. నెక్స్ట్ ఇది కూడా టైప్స్ ఆఫ్ పాలిగన్స్ గురించి చెప్పడానికి ఇది వర్కింగ్ మోడల్ తయారు చేశారు పిల్లలు. Thank you.
Electrolysis process సంబంధించినటువంటి ప్రయోగం సార్. ఆ ఎలక్ట్రాలసిస్ ప్రాసెస్లో నీటి గుండా విద్యుత్ పంపించినప్పుడు నీరు ఆక్సిజన్ హైడ్రోజన్గా విడిపోతుందని చెప్పేసి తెలిసే ప్రయోగము. అలాగే ఎలక్ట్రో ప్లేటింగ్ కూడా దీని ద్వారా చూపించవచ్చు సార్. ఒక మూలకం మీద వేరొక మూలకము ఆ పొరగా ఏర్పడడాన్ని మనం ఎలక్ట్రో ప్లేటింగ్ అంటుంటాము. గిల్ట్ నగలు తర్వాత కవరింగ్ నగలు తయారు చేయడం కోసం ఈ ప్రయోగాన్ని ఉపయోగిస్తుంటారు మన బంగారు షాప్ వాళ్ళు. దానికోసం చూపించిన ఎక్స్పెరిమెంట్ సార్ ఇది. ఇది జస్ట్ హెలికాప్టర్ చిన్న ప్రయోగం సార్. ఇది ఫ్యాన్ ద్వారా ఏర్పాటు చేశారు. ఇది మిర్చి కటింగ్ మిషన్ సార్. పిల్లలు ఏర్పాటు చేసినటువంటిది మిరపకాయలు కూరగాయలు కట్ చేయడం కోసం ఉపయోగించినటువంటి ఒక మిర్చి కటింగ్ పిల్లలు ఏర్పాటు చేశారు.
సెన్సార్ అన్నమాట. ఇది కూడా సెన్సార్. ఏమన్నా మనము అది కాస్ట్లీ ఐటమ్స్ ఏమన్నా పట్టుకున్నప్పుడు ఇట్లా వచ్చినప్పుడు సెన్సార్ అవుతుంది. ఇది కొంచెం ఇది కొంచెం కనెక్షన్స్ ఇవ్వాలి. ఇట్లా మనం దగ్గరకు వచ్చినప్పుడు దాని మీద ఏమన్నా మనం ఆర్నమెంట్స్ అవన్నీ పెట్టుకున్నప్పుడు ఆ బాక్స్ దగ్గర పెట్టుకుంటే ఇది ఎవరైనా వచ్చి తలుపు తెరిచినప్పుడు ఇది ఆన్ చేసి పెట్టుంటే మనం ఏదన్నా దొంగలు అట్లా వచ్చినప్పుడు చూసుకోవచ్చు. లేకపోతే మనం ఏదైనా ఫామ్ హౌస్ ఉందనుకోండి, ఫామ్ హౌస్ లో మనం ఫెన్సింగ్ దగ్గర పెట్టినాం అనుకోండి, అప్పుడు ఫామ్ హౌస్ దగ్గరికి ఏమైనా జంతువులు అట్లా వచ్చినా కూడా ఇది అలారం బజర్ మోగి మనకు ఇండికేషన్ ఇస్తుంది అనమాట, ఏదో ఏదో వచ్చింది ఫెన్సింగ్ దగ్గరికి అని అట్లా వస్తుంది. ఇది ఆ మనం సినిమా థియేటర్ లో కూడా అట్లే రీల్స్ అట్లే వస్తుంది అనమాట. డిఫరెన్స్ కనుక్కోకుండా ఫాస్ట్ గా తిప్పేసేసరికి ఆ మనుషులు కదులుతున్నట్టు అట్లా కనిపిస్తుంది. ఆ అది చూపిస్తున్నారు అనమాట, పర్ఫెక్షన్ ఆఫ్ I అనమాట. ఇది ఫాస్ట్ గా తిరిగితే ఆ గుర్రం పరిగెత్తినట్టుగా మనకి విజన్ కనిపిస్తుంది. ఇది మోటారు, ఇది ఇది పరిగెట్టినట్టు వస్తది. ఇది ఫాస్ట్ గా చేసుకోవచ్చు, మళ్ళీ ఆ తగ్గించుకోవచ్చు, పెంచొచ్చు, అట్లా తగ్గించుకోవచ్చు, మళ్ళీ పెంచొచ్చు. ఇది రెగ్యులేటర్ లాగా మన ఫ్యాన్లకు రెగ్యులేటర్ ఉంటది కదా, అట్లా యూజ్ చేసుకోవచ్చు.
సార్, ఇది లో కాస్ట్ నో కాస్ట్ తో చేసినటువంటి ఒక డెకరే డెకరేటివ్ ఐటమ్ ఇది. ఇది వేస్ట్ మెటీరియల్ నుంచి మనకు ఒక డెకరేటివ్ పీస్ చేసినారు సార్. వీటిని వేస్ట్ బాటిల్, వాటర్ బాటిల్ తీసుకొని ఒక వాటర్ ఫౌంటైన్ గా వీళ్ళు తయారు చేశారు. తక్కువ కాస్ట్ తో మనకు తయారైనటువంటి ఒక decorative item. Waste to waste to beautiful things.
ఇట్లా అంటే ఆఫ్ అవుతుంది. ఇట్లా వేస్తే ఆన్ అవుతుంది. ఇట్లా ఇంకోసారి అంటే పైకి పోతుంది.
లైబ్రరీ బుక్స్ ఇవన్నీ దాదాపు ఇందులో కొంచెం social and science, general knowledge and నీతి కథలు, తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన అన్ని రకాల బుక్స్ ఉన్నాయి. ఈ పిల్లలకి ఎంతో ఉపయుక్తంగా ఉంటాయి. ఇందులో ఇంగ్లీషు, తెలుగు, తర్వాత హిందీకి సంబంధించిన బుక్స్ కూడా ఉన్నాయి సార్. ప్రతిరోజు ఒక పీరియడ్, లైబ్రరీ పీరియడ్ ఉంటుంది ఒక్కొక్క క్లాస్కు. ఈ పిల్లలు చదివి ఎంతో నాలెడ్జి, జనరల్ నాలెడ్జ్ అవన్నీ పెంచుకోనికి చాలా బాగుంటాయి. ఈ బుక్స్ అన్ని మేము ఎగ్జిబిట్ చేస్తున్నాం. పేరెంట్స్ వచ్చి చూస్తే మనకు ఏమేమి బుక్స్ ఉన్నాయి అనే విషయాలు తెలుస్తాయని ఈ విధంగా ఏర్పాటు చేస్తాం సార్. ప్రదర్శన త్రీ పాయింట్ జీరో సందర్భంగా ఇవన్నీ ఏర్పాటు చేస్తాం సార్.
నమస్తే సార్. ఈరోజు పేగా మీరే మెగా పేరెంట్స్ మీటింగ్ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ పుస్తక ప్రదర్శన ఇది. ఇది కేవలం ఈ రోజే కాదు సార్, మేము ప్రతిరోజు కూడా విద్యార్థుల చేత చదివిస్తూ రామాయణ మహాభారతాల్లో ఉండేటువంటి నీతిని విద్యార్థులకు తెలుసుకునేటట్లుగా చేయడము, విలువలతో కూడినటువంటి విద్య అనేటువంటి అంశం మీద కూడా విద్యార్థులకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ప్రతిరోజు కూడా మేము ఈ భాగవత కథలు కానీ తర్వాత మానసిక సంబంధమైనటువంటి వికాసాన్ని డెవలప్ చేయడానికి కొరకు కూడా పుస్తకాలు ఉపయోగపడతాయి సార్. అందుకని మేము ప్రతి ప్రతి సబ్జెక్ట్లో తెలుగు, ఇంగ్లీషు వీటన్నిటిలో కూడా సంబంధించిన పుస్తకాలను విద్యార్థుల చేత చదివిస్తూ వాళ్ళ చేత దాని సారాంశాన్ని కూడా టీచర్లు అడిగి తెలుసుకుంటున్నారు సార్. దీనివల్ల విద్యార్థులకు కేవలము చదువు సంబంధమైనదే కాకుండా వాళ్ళ యొక్క సంస్కారాన్ని అభివృద్ధి చేయడం కొరకు, తర్వాత విలువలు మన కుటుంబంతో కానీ సమాజంతో కానీ స్నేహితులతో కానీ ఎలా మెలగాలనేటువంటిది కూడా ఈ పుస్తక రామాయణ మహాభారతాల ద్వారా తెలుసుకోవచ్చు సార్. మా పిల్లలు ఇది అందరూ కూడా పాటిస్తున్నారు. Thank you.
Sheets అన్ని ఇచ్చినారనమాట. ఈ షీట్స్ అన్ని సెట్ చేసి ఇచ్చింటారు. మనం అవన్నీ కట్ చేసి వినాయకుడు లాగా, ఈ కా కారు లాగా ఇవన్నీ మనం చేయొచ్చు. ఇవి ఎక్స్పెన్సివ్ అవుతుంది. మామూలుగా మనం ఒక ప్రింట్ లాగా తీసుకొని వైట్ కలర్లో ఇవన్నీ మనం పిల్లలకి కూడా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అని. ఇది ఫోన్ స్టాండ్, ఫోన్ స్టాండ్ కూడా చేసినాము. ఇదంతా కొలతలతో ఉండింటది అనమాట. ఆ మెజర్మెంట్స్ అన్ని తీసుకొని మనం ఫోన్ స్టాండ్ కానీ, ఈ కారు కానీ, ఈ వినాయకుడి బొమ్మ కానీ ఇవన్నీ మనం పిల్లలతో కూడా చేపించవచ్చు. వర్క్షాప్లో, అటల్ టింకరింగ్ వర్క్షాప్లో ఇవన్నీ చేసినాం.